మన Gunturలోనే అతిపెద్ద మ్యాట్రిసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో అయితే ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే, ఎస్వి కంఫర్ట్స్ లో అయితే ఉన్నాను. సో దసరా సందడి సందడి చేస్తుంది కాబట్టి దసరా ఆఫర్స్ ఇస్తున్నారు మన ఎస్వి కంఫర్ట్స్ వాళ్ళు. అసలు మ్యాట్రిసెస్ లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకుందాము.
ఇది వచ్చేసి ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ అండి, గట్టిగా ఉంటుంది, మన వెన్నుపూసకి సపోర్ట్ గా ఉంటుంది. ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ కాకుండా ఇది సెకండ్ వన్ అండి. దీనికి కొద్దిగా సాఫ్ట్ కావాలనుకుంటే కొద్దిగా సాఫ్ట్ కావాలనుకుంటే soft foam, rebond with soft foam. కొద్దిగా సాఫ్ట్ కావాలనుకున్న వాళ్ళకి రీబాండ్ విత్ లాటెక్స్. ఇంకా బాగా సాఫ్ట్గా కావాలనుకుంటే rebond with memory foam.
So twenty minutes లోనే మీ కళ్ళ ముందే
మ్యాట్రిసెస్ అనేది రెడీ చేసి ఇస్తారనమాట. సో బల్క్ లో కావాలన్నా కానీ ప్రొవైడ్ చేస్తారు ఎక్కడికైనా.
మన ఎస్వి కంఫర్ట్స్ అనేది ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీ అన్నమాట. సిన్స్ నైన్ థౌసండ్ వన్ నుంచి అండ్ అలానే టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి అయితే రన్ అవుతుంది మన ఎస్వి కంఫర్ట్స్ అనేది. దసరా ఆఫర్స్ అయితే బిందాస్ ఇస్తున్నారు.
Bed sheets, divan sets, covers, pillows అన్ని ఎక్కడ అవైలబుల్ గా ఉంటాయి.
వీళ్ళ దగ్గర పరుపులు ఒకటే స్పెషాలిటీ కాదు, వీళ్ళ దగ్గర మంచాలు కూడా తయారు చేస్తారనమాట. The biggest manufacturing unit ఉంది. సో మీ ఇంటికి తగినట్టు ఎలాంటి సైజ్ లో అయినా కానీ మీకు రెడీ చేసి ఇస్తారు.
ఎస్వి కంఫర్ట్స్ అంటేనే the number one అన్నమాట ఫర్నిచర్ మేకింగ్ లో. ప్రతిదీ చాలా క్వాలిటీగా అండ్ రీజనబుల్ ప్రైజెస్ లో ఇవ్వడం వీరి ప్రత్యేకత. అడ్రస్ వచ్చేసి కాకాని రోడ్, మీకు భద్రకాళి అమ్మవారి టెంపుల్ ఐడియా ఉంది కదా. సో ఇలా స్ట్రైట్ గా వచ్చేసిన తర్వాత మీకు ఫస్ట్ రైట్ లోనే ఉంటుంది అనమాట ఆర్చ్ అనేది. ఇలా లోపలికి వెళ్ళంగానే మీకు రైట్ సైడ్ లోనే ఉంటుంది the most famous మన Gunturలో ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎస్వి కంఫర్ట్స్ అనేది. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.